హాయ్ అండి, నమస్తే. ఈవినింగ్ ఇప్పుడు దగ్గర దగ్గర 6:30 అయిందనమాట టైము. బీర పాదులకి హ్యాండ్ పాలినేషన్ అనేది మనం ఖచ్చితంగా చేయాలన్నమాట. అది నేను ఎలాగో చూపిస్తానండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, ఇట్లా ఒక గుత్తుంది. జనరల్గా మన గార్డెన్లో అయితే పాలినేషన్ చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూడండి, చీమలు చూసారా? ఈ చీమలే ఈ పుప్పొడిని తీసుకెళ్ళి ఆ పిందె మీద వేసేస్తాయి, చక్కగా పిందెలు అయిపోతాయి. అయితే నేను చూపిస్తాను చూడండి. ఇలా గుత్తిలాగా ఉంది కదా, ఈ గుత్తి పక్కన ఒక పువ్వు వచ్చింది కదా, ఇది మేల్ అనమాట, మేల్ ఫ్లవర్. దీన్ని మనం తీసుకుని కరెక్ట్గా ఇప్పుడే ఇవి ఇలా విచ్చుకుంటాయి అనమాట. 7 o'clock అట్లా అవుతున్నప్పుడే విచ్చుకుంటాయి. ఈ చుట్టూ ఉన్నదంతా ఇట్లా తీసేసి, ఇప్పుడు ఏది ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని పట్టుకొని మనం పిందె ఉన్న ఫీమేల్ దగ్గరికి వెళ్ళాలి. రండి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ పిందె నిలబడాలంటే మనం పాలినేషన్ అనేది ఇలా చేయాలన్నమాట. ఇక్కడికి ఆల్రెడీ చీమలు అయితే తీసుకొస్తున్నాయండి బ్రహ్మాండంగా. చూసారా, ఈ పుప్పొడిని ఇక్కడ ఇలా అంటే ఈ పిందె నిలబడుతుంది అనమాట. చూసారా, దీన్నే హ్యాండ్ పాలినేషన్ అంటారు. ఇప్పుడు మనం ఈ మేల్ ఫ్లవర్ని తీసుకొచ్చి ఫీమేల్ పిందెకి కింద ఒక ఫ్లవర్ ఉంటుంది, ఆ ఫ్లవర్ దగ్గర కొంచెం ఇట్లా రబ్ చేసినట్టు చేస్తే చక్కగా పాలినేషన్ అయిపోయి ఈ పిందె నిలబడి కాయ అవుతుంది, బీరకాయ అవుతుంది. బీరకాయ పాదులకైతే మనం ఖచ్చితంగా హ్యాండ్ పాలినేషన్ అయితే చేయాలి. ఇప్పుడైతే నేను మీకు చూపించాను కదా. ఇది ఈ షార్ట్ కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.